Hi friends, welcome back to Arjun Harika Talks. నేను మీ అర్జున్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే, ఇది అమరావతి వెళ్ళాం కదా, దానికి కంటిన్యూషన్ వీడియో. ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత బుద్ధుడిని చూడటానికి వెళ్తున్నాం. ఇంకా రివర్లో అయితే కొద్దిగానే వాటర్ ఉన్నాయి, అవి కూడా నీట్గా లేవు, మెయింటెనెన్స్ సరిగా లేవు. ఇంకా మేము అలా నడుచుకుంటూ బుద్ధుడి దగ్గరికి వచ్చేసాం. ఇంకా ఈ బుద్ధుడు height one twenty five feet. ఇంకా అదంతా ఒక ఫోర్ పాయింట్ ఫైవ్ ఏకర్లో ఉంటుంది. మేము ఆటో రిటర్న్ కూడా బుక్ చేసుకున్నాం. ఆ ఆటో అతని కోసం వెయిట్ చేస్తున్నాం. అతను ఎంతసేపటికి రాకపోయేసరికి అక్కడ మేము సుగంధ సోడా తాగాం. ఇది గుంటూరు వెళ్ళినప్పుడు తప్పకుండా తాగుతాం. ఇంకా అక్క వాళ్ళైతే వాళ్ళేమో ఇంకేవే స్నాక్స్ తెచ్చుకున్నారు. ఇంకా అలా మేము టైం పాస్ చేస్తూ ఆటో కోసం వెయిట్ చేసాం. అక్కడ సిక్స్ దాటితే మాకేమో బోట్లు ఉండవు. ఈ ఆటో అతనేమో ఇంతసేపటికి రాలేదు. ఇంకా డాడీ వాళ్ళు వేరే ఆటో మాట్లాడారు. ఇంకా అలాగా సిక్స్ ఓ క్లాక్ కల్లా చేరాం. ఇంకా ఆ రోజు భోగి ఆటో వల్ల అక్కడ చుట్టుపక్కలంతా కోడి పందాలు వేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు అటు ఇటు వెళ్తాం కోసం బోటు తిరుగుతూనే ఉన్నాయి నైట్ కూడా. ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు లైక్ చేయనట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాంటి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా బెస్ట్ రివర్ వ్యూని మీరు ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.
ఓ ఇప్పుడేం చూసా, ఇందా చూడకపోవచ్చు. కోడి పందాలు పోయిన వాళ్ళు.
ఇంకా బుట్టలో కోడి చూసారా ఎలా ఉందో? పాపం అది గెలిచిందో ఓడిందో అర్థం కావట్లేదు. వాటిని చూస్తే భలే జాలేసింది మాకు. ఇటు నుంచి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు, కానీ అటు నుంచి మాత్రం చాలామంది ఎక్కువ ఉన్నారు. ఇంకందరం దిగిన తర్వాత బోట్ ఎక్కేసాం. వెళ్ళేటప్పుడు అయితే బోట్ అయితే చాలా బాగుంది, చల్లని గాలి. ఇంక అప్పుడే సన్సెట్ అవుతూ ఉంది. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఈ వ్యూ ఎలా అనిపించిందో మీకు కింద కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఒకవైపు పడవ వెళ్తూ ఉంటే ఇంకోవైపు ప్రొక్లైనర్తో ఇసుక అంతా పైకి తోడుతూ ఉన్నారు. ఒక చోటేమో లోతుగా ఉంటుంది, ఒక చోటేమో మామూలుగా ఉంటుంది. ఇలా ఇసుక తీయటం వల్ల మేమైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం. మీకు అక్క చెల్లి వాళ్ళు హాయ్ చెప్తున్నారు చూడండి.
ఇంకా అలా మా బోట్ రైడ్ కంప్లీట్ అయ్యింది. ఇంకా మా కారు ఉందో లేదో అని చాలా టెన్షన్ పడ్డాం. ఎలా అయితే కారు అక్కడే ఉంది. ఇంకా ఆ రోజు అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా నైట్ అలా వెళ్తుంటే చీకటి అయిపోయింది. ఇంకా ఆ దారి అంతా ఇంకా పెద్ద అడవిలాగా ఉంటుంది. ఇక్కడ మా డాడీ అయితే చాలా చాలా భయపెట్టాడు మమ్మల్ని దెయ్యాల కథలు చెప్తూ. నేను మా చెల్లి వాళ్ళైతే పెద్ద పెద్దగా అరుచుకుంటూ భయపడుతూ ఉన్నాం.
వెనకబడి. అవునరా, ఏం గుర్తుపట్టావురా చిచ్చుగా.
ఆ, ఇయ్యే.
ఇక్కడ ఏమో ఫోటో తీసుకుంటూ అన్ని అన్ని.
ఇప్పుడు పండుని తీసుకెళ్ళి ఫస్ట్.
ఇక్కడ ఫోటోలు ఇప్పుడు ఏం తింటాం?
నైట్ రెండింటికి ఇక్కడ రావాలి.
అంతే friends, thank you for watching. Take care, bye bye, see you for next time. Please like, share and subscribe.